అందరికీ నమస్తే వల్ల అందరు మంచిగా ఉన్నారా? నేనైతే ఖైరతాబాద్ వినాయకుడిని చూడ్డానికి వెళ్దాం అనుకున్నా, కానీ బయట అయితే వానలు ఇరాంగ్ కొడుతున్నాయి, ఇక రోడ్లన్నీ నిండిపోతున్నాయి కదా, అందుకనేసి భయపడి నేను పోలా. ఇంకా మీరు కనుక పోతే నాకు బొజ్జ వినాయకుని ఒక్క వీడియో పెట్టుండబ్బా, నేను కూడా చూస్తా ఇంట్లో ఉండి, సరేనా? ఆ? ఆ? ఈ గంగుబాయి ఏం చేస్తాంది?
ఈ కమలాబాయికి ఏం పని లేదు.
అరే గంగుబాయి, యాడిపోతున్నావు జర చెప్పరాదే నాకు.
ఏడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు? ఈ కమలబాయికి అయితే ఏం పని లేదు. ఏమైంది కమలబాయి, ఎప్పుడు నా వెంటనే పడతావు? ఏడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని అంటనే ఉంటావు. ఏమైంది కమలబాయి?
బయట వాన ఈ రాంగ్ కొడుతుంది, యాడిపోతావు? సప్పుడు కాకుండా ఇంట్లో కూసపో.
ఖైరతాబాద్ వినాయకుని చూడబోతున్నా, నువ్వు కూడా వస్తావా? లేదు లేదు కమలిబాయి, గీయాల నేను పోతా, పోయే తీరుతా. ఖైరతాబాద్లో సప్తముఖ మహాశక్తి గణపతిని దర్శనం చేసుకున్నుడుకు భక్తులంతా భారీ సంఖ్యలో వచ్చారు. ఇక గణేష్ వేడుకలు ఈ ఏడాది లంబోదరుడు 7 తలలు, 14 చేతులు, తలలపై నాగసర్పాలు, పీఠమన్ని కలిపి 70 అడుగుల ఎత్తులో కొలువు తీరారు. గతంలో తయారైన సప్తముఖ గణపతికి భిన్నంగా ఈసారి విగ్రహాన్ని తయారు చేసినట్టు శిల్పి చెప్పారు. హైదరాబాద్లోని ఖైరతాబాద్ ప్రాంతంలో 1954లో 1 అడుగుల 30 మీటర్లు ఎత్తైన గణేశుడి విగ్రహం స్థాపించబడింది. 1993లో బాలగంగాధర్ తిలక్ ఇచ్చిన పిలుపుతో స్ఫూర్తి పొందిన భారత స్వతంత్ర ఉద్యమ కార్యకర్త, మాజీ కార్పొరేటర్ అయిన సింగరి శంకరయ్య ఈ పండుగను ఐక్యతకు గుర్తుగా జరుపుకోవాలని ప్రారంభించారు. ఏడాదికో అడుగు పెంచుకుంటూ 60 అడుగులకు పైగా విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ ఏడాది 70వ సంవత్సరం కావడంతో ఏకంగా 70 అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఖైరతాబాద్ గణేశుడు కొన్నాళ్లు లడ్డు నైవేద్యంలో కూడా అందరి దృష్టిని ఆకర్షించారు. అయితే లడ్డు పంపిణీలో జరిగిన తొక్కిసలాట నేపథ్యంలో ఆ ఆచారాన్ని నిలిపివేశారు. ఖైరతాబాద్ గణేశు చేతిలో కేవలం బొమ్మ లడ్డు మాత్రమే ఉంటుంది. ఖైరతాబాద్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో 55 అడుగుల జంజం, 50 అడుగుల కండువా సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. హైదరాబాద్ మహానగరంలో ఏటా గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. అందులో ఖైరతాబాద్ గణేశుడి ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి ఏడాది ఒక ప్రత్యేక అవతారంలో దర్శనమిచ్చే గణనాథుడు.
అమ్మయ్య, అక్కడిక్కడ తిరిగైతే దర్శనం చేసుకున్న ఖైరతాబాద్ వినాయకుంది. ఫోన్పే, గూగుల్ పే పనిచేయలేవు. కష్టపడి తీసుకొస్తే అబ్బా నైవేద్యం లడ్డు అయితే. కమలాబాయి, ఓ కమలాబాయి, నీకోసం అయితే లడ్డు తెచ్చిన చూడు.
గియ్యాల మా గంగుబాయి అయితే ఖైరతాబాద్ వినాయకుని దర్శించుకొని వచ్చింది వాళ్ళ. మరి ఎట్లెట్లా ఉంది అక్కడ, ఏమేం చూసిందో, ఫోటోలు దిగిందా, వీడియోలు చేసిందా అడగాలి.
ఫోటోలు తీయలే, వీడియోలు తీయలే, జనాలు మస్తున్నారు. లడ్డు మాత్రమే తీసుకొచ్చిన. ఇది తీసుకో కమలాబాయి, తిను.
నాకేనా మొత్తము?
కమలాబాయి, నీకే మొత్తము.
వస్తున్నది కదా బుట్ట మొత్తం నాకేనా?
నీకే కమలాబాయి.
నైవేద్యం పెట్టిన ప్రసాదమా ఇది?
అవును.
చూడురల్లా, ఇదైతే ఖైరతాబాద్ వినాయకుని దగ్గర పెట్టిన నైవేద్యం ప్రసాదం అంట. నా కోసం అయితే ఒక బుట్ట పట్టుకొచ్చింది మన గంగుబాయి. తిందాం మరి ఎట్లుందో చూద్దాం. ఈ బుట్ట అంతా నాకే అంట. అట్లా కూడా నాకు తీయ తీయ తినాలంటే ఏమో ఇష్టమే ఉంటది. మస్తుందల్లా. మీరు కూడా జర పోతే ప్రసాదం తీసుకొని రండి, నైవేద్యం పెట్టిన ప్రసాదం అంట. సరేనా? నా ముచ్చట్లు మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. ఉంటాం అలా.